ఉగాది పండుగ విశిష్టత. ఉగాది నాడు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలంటి స్నానం చేయాలి. అనంతరం కొత్త వస్త్రాలు ధరించాలి. దైవానుగ్రహంతో నూతన వస్త్రధారణ వల్ల దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఇంటిని శుభ్రపరిచి మామిడి తోరణాలు కట్టి పూజా మందిరాన్ని చక్కగా అలంకరించుకోవాలి. అనంతరం కులదైవాన్ని ఆరాధించుకోవాలి. వేప పువ్వు, కొత్త బెల్లం, కొత్త చింతపండు, మామిడి ముక్కలు వీటన్నిటి మిశ్రమంతో తయారైన షడ్రుచుల ఉగాది పచ్చడిని మొదట ఈశ్వరునికి నివేదించాలి. తర్వాత ఇంటిల్లపాది ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ నైవేద్యాన్ని స్వీకరించిన వారికి సంవత్సరమంతా సౌఖ్యదాయకంగా బాసిల్లుతుంది. తప్పనిసరిగా పంచాంగాన్ని పూజించాలి. పంచాంగ శ్రవణం చేయాలి. ఇలా చేసిన వారికి సంపద, ఆయువు, పాపనాశనం, ఆరోగ్యం కలుగుతాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.